వచ్చింది, నువ్వు రాజీనామా చేయాలి అంటే ఒక పది రోజుల తర్వాత రాజీనామా చేస్తానంటే దాన్ని కూడా వినకుండా దారుణాతి దారుణంగా బండారు వీరన్నను, కురువ కులానికి చెందిన బండారు వీరన్నను దారుణాతి దారుణంగా హత్య చేయడం జరిగింది. ఇంకా ముందుకెళ్తే కనగానపల్లిలో, కనగానపల్లి హెడ్ క్వార్టర్లో మురళి అనే ఒక అబ్బాయిని దారుణాతి దారుణంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తులే మర్డర్ చేస్తే ఆ పిల్లవాని తల్లిదండ్రులు ఐదారు నెలలు గడవక ముందే ఇద్దరు తల్లిదండ్రులు కూడా గుండె వలిగి చనిపోవడం జరిగింది. ఇంత దారుణాలకు ఒడిగడుతూ ఈరోజు మళ్ళీ లోకేష్ బాబు భక్త కనకదాసుకు దండ వేయడం అనేది చాలా హాస్యాస్పదంగా ఉంది. అయ్యా లోకేష్ బాబు, నువ్వు మా కనకదాసుకు దండను వేసినావు, ఆయన జయంతికి వచ్చినావు. రేపు మా లింగమయ్య వర్ధంతిని చేస్తాం, వర్ధంతికి కూడా నువ్వు వచ్చి అక్కడ మేం చేసినది తప్పు క్షమించమని కోరుకుంటే అప్పటికైనా మీ పాపం కొంత కాకుంటే కొంత తగ్గుతుందని నేను భావిస్తున్నాను. మీరు మర్డర్లను మీరే చేస్తున్నారు, మానభంగాలను మీరే చేస్తున్నారు, మళ్ళా ఓదార్చడానికి కూడా మీరే వస్తున్నారు. ఇలాంటి కార్యక్రమాలకు మీరు పులి స్టాప్ పెట్టాలి. గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు లింగమయ్య హత్య జరిగినప్పుడు అక్కడికి వస్తే కుర్వ కులస్తుల మీద ఒక యాభై అరవై మంది మీద కేసులు పెట్టినారు. మీరు లింగమయ్య ఆత్మకు శాంతి కలగాలంటే ఆ యాభై అరవై మంది కురువల మీద ఎవరి మీద అయితే కేసులను పెట్టినారో ఆ కేసులను మీరు విత్డ్రా చేసుకుంటే లేదా ఆ కేసులను మాఫీ చేస్తే లింగమయ్య ఆత్మకు శాంతి అయినా కలుగుతుంది. దయచేసి మర్డర్ చేసి పాడను మోసేదానికి కానీ, లేదా జయంతికి వచ్చిన వాళ్ళు వర్ధంతికి రావటం కానీ, లేదా మీరు చేసే ఈ దుర్మార్గమైన కార్యక్రమాలకు పులి స్టాప్ పెట్టాలి. మమ్మల్ని మా కుర్వ కులస్తులని జగన్మోహన్ రెడ్డి గారు భుజాన మోస్తే ఐదేళ్లలో మీరిప్పుడు కాలు కింద వేసి నలుస్తా ఉన్నారు. మా మెడలలో దండలు వేయాల్సిన అక్కర్లేదు, మా నెత్తి మీద బండలు వేయకుంటే అదే పదివేలని ఈ కూటమి ప్రభుత్వానికి ఎస్పెషల్లీ లోకేష్ బాబుకు విజ్ఞప్తి చేస్తున్నాను. దయచేసి ఇలాంటి కక్ష సాధింపు కార్యక్రమాలను కురువ కులస్తుల మీద చేసే కార్యక్రమాలకు పులి స్టాప్ పెట్టి కురువ కులస్తులను ఆత్మగౌరవంతో బతికే విధంగా మా బ్రతుకులు మమ్మల్ని, మా మానాన మమ్మల్ని బ్రతికే విధంగా మీరు సెలవిస్తే చాలని సందర్భంగా తెలియజేస్తున్నాను.